హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. నిన్నటి పరుగో పరుగు నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో రాంబాబు ఆత్మహత్య చేసుకోవడం కోసమని ఊరవతలికి ఆటో తీసుకుని బయలుదేరుతాడు కదండి. ఏం జరిగింది అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. వెళ్దామా అండి నావెల్లోకి? అప్పటికి గంట నుండి పోలీస్ జీపు హైదరాబాద్ నగరంలోని వీధులన్నీ తిరిగింది. శ్రీరామ్కి ఎక్కడా రాంబాబు కనిపించలేదు. జీపు వెనుక భాగంలో కూర్చున్న సరోజ, కిష్టయ్య ఆందోళనగా తొంగి చూస్తున్నారు, ఎక్కడైనా రాంబాబు కనిపిస్తాడేమో అని. ఇంకాసేపు అలా మరికొన్ని రోడ్లు తిరిగారు. ఇహ లాభం లేదనిపిస్తుంది. ఇవాళకి ఈ వెతకడం ఆపి రేపు మళ్ళీ చూద్దాం. ఎక్కడికి పోతాడు? నేను అతన్ని పట్టుకోకుండా ఉండను, షూట్ చేయకపోను అని మా మధ్య పాత తగాదాలు కూడా ఉన్నాయి అన్నాడు పిడికిళ్ళు బిగిస్తూ శ్రీరామ్. పాత పగల అవేంటండి? నాగరాజు ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. మా అమ్మాయిల మొహాలని ఫోటో తీయమంటే కాళ్ళని ఫోటో తీశాడండి. బహుశా మీ అమ్మాయిల కాళ్ళు నచ్చాయేమోనండి రాంబాబు గారికి అన్నాడు కానిస్టేబుల్ నూట పదకొండు. షడప్, నువ్వు మధ్యలో మాట్లాడావంటే షూట్ చేసిస్తాను. Yes sir. Driver జీప్ని స్టేషన్ డ్రైవర్ జీప్ని స్టేషన్కి వెళ్ళని అన్నాడు శ్రీరామ్. సరోజా, కిష్టయ్య కంగారు పడ్డారు. సార్, మరి రాంబాబు మాట అన్నాడు కిష్టయ్య ఆందోళనగా. రాంబాబు విషయం రేపు చూద్దాం. నా నుండి తప్పించుకుని ఎక్కడికి పోతాడు? షూట్ చేసేస్తాను. కానీ ఈలోగా అతను ఆత్మహత్య చేసుకుంటాడు కదా, మరి ఎలా అప్పుడు? ఓ, ఆ విషయమే మర్చిపోయాను. కానీ ఎంత వెతికినా దొరకడం లేదు కదా, నేనేం చెయ్యను అన్నాడు శ్రీరామ్. ఇంత బిజీ రోడ్లలో పట్టపగలు ఎవరికీ కనపడకుండా ఆత్మహత్య చేసుకోవడం కష్టం కదా సార్ అన్నాడు కిష్టయ్య. అయితే బహుశా ఊరు చివరికెళ్ళి అక్కడ ఏ కొండ మీద నుండో చెరులోకి దూకి ఆత్మహత్య చేసుకుంటాడేమో సార్. మా గురువుగారు సినిమాల్లో అలానే చేస్తుంటారు కదా సార్. ఇన్స్పెక్టర్ శ్రీరామ్ కళ్ళు వెలిగాయి. Yes, you are right. Driver, ఊరు చివరికి పోని హుషారుగా అరిచాడు శ్రీరామ్. ఊరు ఏ చివరికి సార్? ఈ చివరికా ఆ చివరికా అన్నాడు డ్రైవర్. ఇన్స్పెక్టర్ శ్రీరామ్ కిష్టయ్య వంక చూసి కళ్ళెగరేశాడు. ఆ చివరికే వెళ్ళడం మంచిది సార్, అటైతే చెరువు ఉంది, అటే పోనీ డ్రైవర్. జీపు రయ్యన దూసుకుంటూ వెళ్ళింది. ఒక పావు గంట తర్వాత జీపు ఊరు చివరికి చేరింది. జీపులోని అందరూ ఆతృతగా రోడ్డుకి అటు ఇటు చూస్తున్నారు, రాంబాబు కనిపిస్తాడేమో అని. సరోజ హఠాత్తుగా అరిచింది, కేవ్ శ్రీరాము కంగారు పడిపోయాడు. డ్రైవర్ జీపాపు, జీపులోంచి అమ్మాయి పడిపోయినట్టుంది. డ్రైవర్ జీపాపు. నేనేం జీపులోంచి పడిపోలేదు సరోజ బిగ్గరగా అంది. మరెందుకు అరిచావు? ఎవరో షూట్ చేసినట్టు. అదిగో అక్కడ కొండ మీద రాంబాబు, అతన్ని చూసే అరిచాను. డ్రైవర్ త్వరగా ముందుకు పోనీ కంగారుగా అంది సరోజ. అందరూ సరోజ చూపించిన వైపుకు చూశారు. దూరంగా కొండ మీద నల్లని బట్టలతో చెదిరిన జుట్టుతో కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తున్నాడు రాంబాబు. త్వరగా పోనీ డ్రైవర్, లేకపోతే షూట్ చేస్తాను శ్రీరామ్ కూడా కంగారు పడిపోతూ అన్నాడు. జీపు వేగం పుంజుకుని రెండు నిమిషాల్లో కొండకి సమాంతరంగా వచ్చింది. ఇంకా ఇక్కడ ఆపు, ఇక్కడి నుండి కొండ మీదకి పరిగెత్తుకుంటూ వెళ్లాల్సిందే అన్నాడు ఇన్స్పెక్టర్. జీపు ఆగింది. అందరూ జీపులోంచి చకచకా కిందికి దిగారు. ఏయ్ నూట పదకొండు, నిన్ను షూట్ చేస్తాను శ్రీరామ్ గట్టిగా అరిచాడు. నేనేం చేశాను సార్ బిత్తరపోతూ అడిగాడు నూట పదకొండు. నువ్వు నా కాలు మీద దూకావు. అబ్బా క్షమించాలి సార్. ఫోర్ ట్వంటీ ఏది? ఇంకా జీప్లోనే ఉన్నాడు సార్. ఏయ్ ఫోర్ ట్వంటీ త్వరగా జీప్లోంచి దూకో, క్విక్. కానిస్టేబుల్ ఫోర్ ట్వంటీ కూడా జీప్లోంచి దూకాడు. అబ్బా నిన్ను నిలువెల్లా షూట్ చెయ్యా, మీరు చెప్పినట్టే కదా సార్ దూకాను అన్నాడు కానిస్టేబుల్ ఫోర్ ట్వంటీ బిక్క మొహం వేస్తూ. నువ్వు కూడా నా కాలు మీదే దూకావు సార్. మీరు ఇలా షూట్ చేస్తాను అంటూ తిట్టుకుంటూ కూర్చుంటే అవతల రాంబాబు నదిలో దూకుతాడు సార్ అన్నాడు కిష్టయ్య. త్వరగా రండి సార్, అతన్ని కటకటాల్లో తోయించండి సార్, పెళ్లి జరిపించండి సార్ అన్నాడు నాగరాజు. జైళ్లలో పెళ్లిళ్ళు చేసుకోవడానికి రూల్స్ ఒప్పుకోవు. పెళ్ళి అతనికి కాదు సార్, నాకు. ఉండవయ్యా, అవతల హంతకుడు పారిపోతుంటే మధ్యన నీ పెళ్లి గోల ఒకటి. నిన్ను పెళ్లి కూతుర్ని ఇద్దరిని షూట్ చేసేస్తాను. ఏయ్ నూట పదకొండు four twenty come on follow me. Sriram ముందుకు పరుగు తీశాడు. అతని వెనకాలే కానిస్టేబుళ్ళు సరోజ, కిష్టయ్య, నాగరాజు కూడా పరుగు తీశారు. రాంబాబు ఆగు రాంబాబు సరోజ బిగ్గరగా అరిచింది. గురువుగారు ఆగండి గురువుగారు కిష్టయ్య కూడా అరిచాడు. రాంబాబు ఆగు, లేకపోతే షూట్ చేసేస్తాను ఇన్స్పెక్టర్ కూడా అరిచాడు. కానీ వీళ్ళ అరుపులు రాంబాబు చెవిదాకా సోకలేదు. అతను తన ధ్యాసలో తను ఉన్నాడు. అంతేకాక వీళ్ళకి బాగా దూరంలో కూడా ఉన్నాడు. అందరూ ప్రయాసపడుతూ ఒగరుస్తూ కొండ మీదకి ఎక్కుతున్నారు. ప్లీజ్ రాంబాబు కాస్త ఆగు, షూట్ చేస్తాను శ్రీరాము ఆయాసపడుతూ అన్నాడు. నీ ఇష్టం, దూకితే దూకై రాంబాబు, ఒకళ్ళ వ్యక్తిగత విషయాల్లో నేనడ్డుపడను అన్నాడు నాగరాజు. రాంబాబు ఆగు రాంబాబు, గురువుగారు ఆగండి గురువుగారు సరోజా కిష్టయ్య కోరస్గా అరిచారు. రాంబాబు ఈ లోకంలో లేనే లేడు. మెల్లగా నడుస్తూ కొండ అంచుకు చేరుకున్నాడు. సరోజా వెళ్ళొస్తా సరోజా, వచ్చే జన్మలోనైనా మనం భార్యాభర్తలం కావాలని ఆశిస్తున్నాను సరోజా. ఏ నాటికైనా నీ మనసులోని అపోహలు తొలగిపోవాలని, స్వచ్ఛమైన ప్రేమ ప్రేమను నువ్వు నన్ను గుర్తిస్తావని. రాంబాబు చొక్కా ఎత్తి కళ్ళు తుడుచుకుంటున్నాడు. ఓసారి కిందికి వంగి చూశాడు. కింద నది గంభీరంగా ప్రవహిస్తూ ఉంది. రాంబాబు కళ్ళు తిరిగాయి. బాబోయ్, ఇప్పుడు ఇక్కడి నుండి దూకాలా? నదిలో కాకుండా ఏ రాయి మీదనో పడితే తలకాయ చితుకుతుందేమో. నేను అనవసరంగా ఈ నిర్ణయం తీసుకున్నానేమో. కొన్నాళ్ళు ఆగితే సరోజ నిజానిజాలు తెలుసుకుని మళ్ళీ మళ్ళీ నాకు దగ్గర అవుతుందో ఏమో. వెనక్కి వెళ్ళిపోతేనో అనుకున్నాడు రాంబాబు. రాంబాబు దూకొద్దు రాంబాబు, సరోజ గట్టిగా అరిచింది. సరోజ గొంతు రాంబాబుకి వినిపించింది, కానీ అది సరోజ అరిచింది అని అనుకోలేదు. తన ఊహ అని మాత్రమే అనుకున్నాడు. అవును సరోజ, నేను అదే ఆలోచిస్తున్నాను అనుకున్నాడు రాంబాబు. గురువుగారు దూకొద్దండి, కిష్టయ్య గొంతు వినిపించింది. అది కూడా తన భ్రమే అనుకున్నాడు రాంబాబు. అలా అనుకోక తనకి కాస్త దూరంలో వీళ్ళిద్దరు ఉన్నారని ఎలా అనుకుంటాడు? కిష్టయ్య కళ్ళు మూసుకున్నాడు. కిష్టయ్య కళ్ళు మూసుకున్నాడు రాంబాబు. ఆలోచిస్తున్నారా ఆలోచిస్తున్నాన్రా కిష్టయ్య. రాంబాబు ఆగు, లేకపోతే షూట్ చేసేస్తాను. రాంబాబు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఈ ఇన్స్పెక్టర్ గొంతు ఎక్కడి నుండి వినిపిస్తుందా అని. ఆగు ప్లీజ్, షూట్ చేసేస్తా. రాంబాబుకి అనుమానం వచ్చి తల తిప్పి చూశాడు. కాస్త దూరంలో ఆపసోపాలు పడుతూ సరోజ, కిష్టయ్య, నాగరాజు, ఇన్స్పెక్టర్, కానిస్టేబుళ్ళు కొండ ఎక్కడం కనిపించింది రాంబాబుకి. రాంబాబుకి చాలా ఆశ్చర్యం వేసింది. వీళ్ళంతా హఠాత్తుగా ఇక్కడికెలా వచ్చారు? రాంబాబు, నీ మీద కోపం లేదు, I love you Rambabu. కొండ మీద నుండి దూకకు రాంబాబు. సరోజ రాంబాబు కేసి చెయ్యి ఊపుతూ అంది. సంతోషంతో సర్ప్రైజ్తో రాంబాబు గుండె ఒక్క క్షణం ఆగి మళ్ళీ కొట్టుకోవడం ప్రారంభించింది. యాహూ! రాంబాబు గట్టిగా కేకపెట్టి గబగబా కొండ దిగసాగాడు. సరోజ, కిష్టయ్య సంతోషంతో ఒకరినొకరు చూసుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. రాంబాబు తప్పించుకున్నాడు. మొత్తానికి హంతకుడిని పట్టేశారు సార్, సాధ్యమైనంత త్వరలో అతన్ని ఉరికంబం ఎక్కించాలి సార్ అన్నాడు నాగరాజు సంబరంగా. ఎక్కించక వదులుతానా అన్నాడు శ్రీరామ్ ఉత్సాహంగా. కిష్టయ్య, సరోజ మొహమొహాలు చూసుకున్నారు. వాళ్ళకి అప్పటికి పరిస్థితి అర్థమైంది. రాంబాబుకి తన మీద హత్యానేరం మోపబడిందని, పోలీసులు తనని అరెస్టు చేయడానికి వచ్చారని తెలీదు. రాంబాబుని ఎలాగైనా కిందికి దిగకుండా ఆపాలి. ఎలా ఎలా ఎలా? రాంబాబు గబగబా కొండ దిగుతున్నాడు. కిష్టయ్యకి హఠాత్తుగా ఓ ఆలోచన వచ్చింది. త్వరగా రండి గురువుగారు, వీళ్ళు మీరు హత్య చేశారనుకుని మిమ్మల్ని అరెస్టు చేయడానికి వచ్చారు గట్టిగా అరిచాడు. అవును రాంబాబు, నువ్వు నీలిమని హత్య చేశావనుకుంటున్నారు. నీ నిర్దోషి నీ నిర్దోషిత్వం నిరూపించుకోవాలి. సరోజ కూడా గట్టిగా అరిచింది. వీళ్ళ మాటలు విన్న రాంబాబు ఠక్కున అక్కడే ఆగిపోయాడు. అయోమయంగా ఇన్స్పెక్టర్ శ్రీరామ్ వంక చూశాడు.
ఆగిపోయామేం, త్వరగా కిందికి దిగు అన్నాడు శ్రీరామ్. దిగకపోతేనో? రాంబాబు అడిగాడు. మేమే నీ దగ్గరికి పరుగెత్తుకుని వచ్చి అరెస్ట్ చేయవలసి ఉంటుంది. ఎందుకు? నీలిమని నువ్వు హత్య చేశావు కాబట్టి. ఏమిటి మీ దగ్గర రుజువుంది? నీలిమని కౌగిలించుకున్న నీలిమని కౌగిలించుకుని ఉన్న నీ ఫోటో. ఆ ఫోటో మీకెక్కడిది? నేనే ఇచ్చాను గర్వంగా అన్నాడు నాగరాజు. రాంబాబుకి పరిస్థితి పూర్తిగా అర్థమైపోయింది. ఇప్పుడు తనేమి చేసినా వాళ్ళు వినరు. తీసుకెళ్ళి లాకప్లో పారేసి గొడ్డును బాదినట్టు బాది చెయ్యని హత్యా నేరాన్ని తన మీద మోపుతారు. కిష్టయ్య, సరోజ వాళ్ళందరి వెనకాల నిలబడి రాంబాబుని పారిపోమ్మన్నట్టుగా సైగ చేశారు. ఒక్క క్షణం ఆలస్యం చేయదలుచుకోలేదు రాంబాబు. గిరుక్కున వెనక్కి తిరిగి కొండ మీదికి పరిగెత్తడం ప్రారంభించాడు. పారిపోతున్నారు, పట్టుకోండి, షూట్ చేయండి శ్రీరాము పడుతూ లేస్తూ కొండలెక్కుతూ అంటున్నాడు. సార్, మీ దగ్గర రివాల్వర్ ఉందిగా, దాంతో అతని కాళ్ళ మీద షూట్ చేయండి సార్ అన్నాడు నూట పదకొండు. దాంట్లో బుల్లెట్స్ లేవు, లేకపోతే ఇందాక ఊరుకునేమన్నా? అయినా నాకే సలహాలు ఇచ్చేవా అంతటి వాడివయ్యావా? షూట్ చేసేస్తాను జాగ్రత్త. కానీ మీ పిస్తోల్లో బుల్లెట్లు లేవు కదా సార్. శ్రీరాము నాలుక కొరుక్కున్నాడు. సర్లే సర్లే, కాస్త పరుగు వేగం పెంచండి, ఎలాగైనా సరే అతన్ని పట్టుకోవాలి. రాంబాబు మళ్ళీ కొండ అంచు మీదికి చేరుకుని ఆ అంచు వెంబడి కాస్త దూరం పరిగెత్తాడు. అలా కాసేపు పరిగెత్తిన తర్వాత స్లోపు వచ్చింది. అక్కడి నుండి కిందికి వేగంగా పరిగెత్తాడు. ఒక పావు గంట పరిగెత్తిన తర్వాత కొండ మీదికి వచ్చేశాడు. రాంబాబు కొండ కిందికి వచ్చేసరికి శ్రీరామ్ బృందం ఆప సోపాలు పడుతూ కొండ అంచు మీదికి చేరుకున్నారు. వాళ్ళందరికీ రాంబాబు కొండ కింద మట్టి రోడ్డు మీద పరుగులు తీయడం కనిపించింది. రాంబాబు అదృష్టం బాగుండి అతనికి ఎదురుగా ఓ లారీ వచ్చింది. రాంబాబు లారీకి ఎదురుగా వెళ్ళి చెయ్యి ఊపి లారీని ఆపాడు. ఊళ్ళోకైనా వెళ్ళేది? రాంబాబు అయోమయంగా అడిగాడు. అవును. ఏంటి అంత ఆయాసపడుతున్నారు? ఎక్కడి నుండి పరిగెత్తుకొస్తున్నారు? ఏం చేసి వస్తున్నారు? అనుమానంగా చూస్తూ అడిగాడు లారీ డ్రైవర్. పరిగెత్తడం కాదు పాడు కాదు, నాకు ఉబ్బసం రోగం ఉంది, అందుకే ఆయాసం అంటూ లారీ డ్రైవర్ అనుమతి కోసం ఎదురు చూడకుండా లారీ ఎక్కాడు రాంబాబు. లారీ దుమ్ము రేపుకుంటూ ముందుకు కదిలింది. కొండ అంచున ఉన్న శ్రీరామ్ బృందం హాహాకారాలు చేశారు. ఇంకా ఇరుక్కున్నాడు, కాస్త నవ్వండి, కెమెరా లెన్స్ అడ్జస్ట్ చేసుకుంటూ అన్నాడు శ్యామలరావు. ఆమె కాస్త నవ్వింది. ఇంకాస్త నవ్వాలి వ్యూ ఫైండర్లోంచి చూస్తూ అన్నాడు శ్యామలరావు. కానీ ఆమె నవ్వలేదు. కానీ ముఖం మీద ఉన్న కాస్త చిరునవ్వు కూడా ఎగిరిపోయింది. నవ్వాలండి, విసుగుదలను అణుచుకుంటూ అన్నాడు శ్యామలరావు. ఆమె కళ్ళు పెద్దవి చేస్తూ బిగుసుకుపోయింది. ఉన్నట్టుండి కెవ్వుమని అరిచింది. ఏమైంది? కంగారుగా అడిగాడు శ్యామలరావు. దొంగ దొంగ వణుకుతూ అంది ఆమె. శ్యామలరావు గిర్కున వెనక్కి తిరిగాడు. పీక్కుపోయిన మొహంతో, రేగిన జుట్టుతో, నల్లని నలిగిన నల్లని బట్టల్లో దుమ్ము కొట్టుకుపోయి ఉన్నాడు రాంబాబు. దొంగ కాదు వీడు, నా స్నేహితుడు, బిగిసిపోయిన అమ్మాయితో అని. ఏంటి నీ వాలకం? మళ్ళీ నీ స్టూడియోని ఎవరైనా అటాక్ చేశారా? అయినా ఇప్పుడు ఫోటోలు బాగానే తీస్తున్నావుగా అన్నాడు శ్యామలరావు. అటువంటిదేమీ కాదు, అంతకంటే సీరియస్ మ్యాటర్. నీతో అర్జెంటుగా మాట్లాడాలి. మీ ఇంటికి వెళ్దాంరా. ఉండు, ఆమె ఈమె ఫోటో తీసి పంపించేసి మాట్లాడుకుందాం. శ్యామలరావు ఆమె ఫోటో తీసి ఆమెను పంపించేశాడు. చెప్పు ఏంటి అన్నాడు శ్యామలరావు రాంబాబు వంక చూస్తూ. ఇంటికి వెళ్దాం అన్నాడు రాంబాబు. ఇక్కడ చెప్పకూడదా? ఇంకాసేపు ఈ బజార్లో నేను తిరిగితే పోలీసులు నన్ను అరెస్టు చేస్తారు. శ్యామలరావు ఆశ్చర్యంగా రాంబాబు వంక చూశాడు. ప్లీజ్ ఆలస్యం చేయక త్వరగా పద, అన్ని వివరాలు నీకు ఇంటి దగ్గర చెప్తాను, భయం భయంగా బయటికి చూస్తూ అన్నాడు రాంబాబు. సరే పద. స్టూడియోని తన అసిస్టెంట్కి అప్పచెప్పి రాంబాబుని ఇంటికి తీసుకెళ్లాడు శ్యామలరావు. శ్యామలరావు భార్య జయంతి కాఫీ తెచ్చింది. బాగున్నారా రాంబాబు గారు అంది జయంతి నవ్వుతూ. ఏమోనండి, అదే తెలియడం లేదు అంటూ కాఫీ కప్ అందుకున్నాడు. ఓసారి జయంతి ఓసారి వింతగా అతని వంక చూసి గదిలోకి వెళ్ళిపోయింది. ఇద్దరూ కాఫీ తాగారు. ఇప్పుడు చెప్పు అన్నాడు శ్యామలరావు. రాంబాబు జరిగిన సంగతంతా వివరంగా చెప్పి ఊపిరి పీల్చుకున్నాడు. అరరే, ఎంత పని జరిగింది, శ్యామలరావు జాలిపడ్డాడు. కాబట్టి నా కోసం పోలీసులు వెతుకుతూ ఉంటారు. నా ఇంటి మీద నిఘా ఉంటుంది. తాడేపల్లిగూడెంలో కూడా నా ఇంటి మీద నిఘా ఉంటుంది. నువ్వు నాకు స్నేహితుడివే అని కిష్టయ్యకు సరోజకు తప్ప వేరే వాళ్ళకెవ్వరికీ తెలీదు. మీ ఇంట్లో నాకు సేఫ్గా ఉంటుంది. కొన్నాళ్ళు మీ ఇంట్లో తలదో తలదాచుకొనిస్తావా దీనంగా అడిగాడు రాంబాబు. సరేనన్నాడు శ్యామలరావు. రాంబాబుకి ధైర్యం చెప్పి ఇంట్లోంచి కదలకు అని సలహా ఇచ్చి తను మళ్ళీ ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయాడు. సాయంత్రం అయ్యేసరికి సరోజా కిష్టయ్య శ్యామలరావు ఇంటికి వచ్చారు. వాళ్ళని చూస్తూనే రాంబాబు ఆశ్చర్యపోయాడు. నేనిక్కడ ఉన్నానని మీకెవరు చెప్పారు? ఇందాక బజార్లో శ్యామలరావు కనిపించి చెప్పారు అంది సరోజ. గురువుగారు, కొంప మునిగిందండి. హత్య మీరే చేశారనడానికి పోలీసులకి మరో బలమైన సాక్ష్యం దొరికిందండి. ఏంటది? రాంబాబు కంగారుగా అడిగాడు. పోలీసులు మన ఇంటిని సోదా చేశారు గురువుగారు. వాళ్ళకి డైమండ్ నెక్లెస్ దొరికింది గురువుగారు. అయితే ఆ నెక్లెస్ నీలిమదంట. రాంబాబు తల పట్టుకున్నాడు. ఇది ఈరోజు ఎపిసోడ్ అండి. పరుగు పరుగు నావెల్లోని ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులు, ప్రేమ మన మారుతి సాహితీ ఛానల్కి ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.